కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. ఒక్క మాట. రచన: మాదిరెడ్డి సులోచన. క్రాంతి క్రాంతి, నీకి విషయం తెలుసా? హడావిడిగా వచ్చింది లలిత. ఏ విషయం? పేపర్ పక్కన పడేసి ఆసక్తిగా అడిగాను. తారా శ్రీధర్ విడిపోయారంట అన్నది. ఏప్రిల్ ఫస్ట్ కాదు కదా అని క్యాలెండర్ వంక చూచాను. ఆ రోజు మార్చి ఇరవై రెండు. నీకు నమ్మకం కలగటం లేదు కదూ? ఆ నోట ఈ నోట విని నమ్మక ఇంటికి వెళ్ళాను. శ్రీధర్ ఒక్కడే ఉన్నాడు. తార అన్న ఇంటికి వెళ్ళాను. అక్కడ నేను ఊహించినట్టే తార ఉంది. నేను అడక్కముందే తను శ్రీధర్ విడిపోయినట్టు చెప్పింది. ఎందుకో అడగలేదా? ఆమె మాటలకు నిబ్బరానికి పొగురుకు హైరానా పడిపోయి అసలు సంగతి అడగనే లేదు అన్నది లలిత. ఎవరు చెప్పారో, ఏ ఆధారాలతో చెప్పారో చెప్తుంటే వింటున్న నా మనసు పరిపరి విధాలుగా పోతుంది. శ్రీధర్, నేను, తార, లలిత ఎంఎస్సి ఒకేసారి చేశాం. తార చలాకి అయిన యువతి. అందం దానికి తగిన చాతుర్యంతో మనుషుల్ని నిమిషంలలో ఆకట్టుకుంటుంది. పరిచయస్తులుగా ఉన్న శ్రీధర్, తార ఎంఎస్సి ఫైనల్లో ప్రేమికులయ్యారు. పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అందరికీ తెలుసు. ఒకరి కోసం ఒకరు పడే ఆరాటం, ఒకరి పట్ల ఒకరికున్న ఆరాధన, ఒకరిపై ఒకరు పెంచుకున్న అనురాగం నాకు బాగా తెలుసు. వాళ్ళ కబుర్లన్నీ ఏ రోజుకా రోజు నాకు చెబితే గానీ తోచేది కాదు తారాకు. ఎంఎస్సి ఫైనల్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. పరీక్ష ముందు గంభీరంగా ఉండవలసిన వాతావరణం నవ్వుల జల్లులు కురిసినట్టుంది. మా క్లాస్మేట్స్ అంతా పకపకా నవ్వుతున్నారు. తెల్ల చీరలో సిగ్గుల మొగ్గలా నిల్చుంది తార. ఏమిటి అన్నాను కుతూహలంగా. నేను అప్పటికే వివాహితురాల్ని కావటం మూలాన అందరూ గౌరవంగా చూస్తారు, పెద్దరికం అంటగడతారు. రా క్రాంతి, మన తారా శ్రీధర్లు ఈరోజే జంటగా కూర్చుంటున్నారు. కూడబలుక్కొని తెల్ల దుస్తుల్లో వచ్చారు చూడు, నందకుమార్ చెప్పాడు. చుట్టూ చూచాడు. కొద్ది దూరంలో శ్రీధర్ నిలబడ్డాడు. అతని ముఖం ఎర్రగా ఉంది. అప్రయత్నంగా మా చూపులు కలుసుకున్నాయి. చూ చూడు క్రాంతి, కాకతాళీయంగా మా నెంబర్లు పక్క పక్కనే పడితే ఆరోపణగా అన్నాడు శ్రీధర్. ఓయ్ కొయ్యకు కోతలు, తెల్ల బట్టలు కూడా కాకతాళీయంగా ధరించారా? లలిత అడిగింది. లలితకు అసలే వాళ్ళంటే కోపం. శ్రీధర్ను తను అభిమానించింది. అతను రెస్పాన్స్ ఇవ్వలేదు. లలితను మొదటి పరిచయంలో అయితే ఇట్టే అభిమానిస్తాం. మాటల నిండా మధువే కురిపిస్తుంది. ఆ చనువు, ఆప్యాయత చూస్తే మతి పోతుంది. కాస్త నిదానించి లలితను గమనిస్తే ఆమె మాటల్లో డెబ్బై ఐదు శాతం అబద్ధం, ఇరవై ఐదు శాతం ఒప్పు అని తేలుతుంది.
ల్యాబ్ రౌండ్ బాటమ్ ఫ్లాస్క్ చూడగానే లలిత గుర్తుకు వస్తుంది నాకు. నందకుమార్, రహీం వాళ్ళంతా కాలక్షేప బఠానీ అంటారు. కబుర్లు ఊరించి మసాలా రంగరించి కలిపి మరీ చెప్తుంది. లలితకు తార అంటే ఓ విధమైన ఈర్ష్య, కానీ బయటపడదు. అందుకే శ్రీధర్ని నిలదీసింది. బిలీవ్ మీ, అస్సలు అనుకోలేదు శ్రీధర్ సంజాయిషి. మీరు కావాలనుకుని కట్టుకున్నారో అలా కలిసి వచ్చిందో మాకు తెలియదు. సాయంత్రం ఇద్దరు కలిసి పార్టీ ఇవ్వాలి. అందరూ పట్టుపట్టి పార్టీకి ఒప్పించారు. ప్రొఫెసర్ రావడంతో అందరం కూర్చున్నాం. ఆయన కూడా వాళ్ళిద్దరినీ చూచి ముసిముసిగా నవ్వాడు. అదో ప్రత్యేక ఘటనగా మేము గుర్తుంచుకున్నాం. దానికి వికారమైన రంగులు పూసి లలిత ప్రచారం చేసింది. ఆనాడు అతనలా పక్కన ఉండటంతో సరిగ్గా రాయలేక ఫస్ట్ క్లాస్ మిస్ చేశానంటుంది తార. ఏమైతేనేం ఆ తర్వాత ఇద్దరూ వివాహం చేసుకున్నారు. అతను రీజనల్ రీసెర్చ్ ల్యాబొరేటరీలో ఉద్యోగం చేస్తున్నాడు. ఆమె కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తుంది. చీకు చింత లేనట్టు స్కూటర్పై తిరిగే ఆ జంటను నేను ఎరుగుదును. ఒక్కొక్కసారి తార దూకుడుగా ప్రవర్తించినా శ్రీధర్ సర్దుకుపోయేవాడు. నేను చెప్పింది వినిపించిందా? లలిత రెట్టించింది. ఆ వింటున్నాను. మన సమస్యలే మనకున్నాయి, ఇతరుల గురించి ఎందుకు? కొత్త పుస్తకాలేం చదివావు? మాట మార్చాను. స్నేహితురాలి పట్ల ఉన్న అభిమానమింతేనా అన్నట్టు ఒక ఆశ్చర్యకరమైన భావం కనపడిందా కళ్ళల్లో. లలిత లాంటి వారితో చాలా ప్రమాదం. మాట్లాడినప్పుడల్లా మనం ఊకొడితే మనమే మాట్లాడామనే చమత్కారి. పూర్తిగా ఉద్యోగ విషయాలు మాట్లాడుతుంటే నిరుత్సాహంగా లేచిపోయింది లలిత. వెడుతూ అసలు విషయం చెప్పింది. అయినా తారకిదేం బుద్ధి, ఓ బిడ్డ తల్లి కూడాను ఫలానా గొప్పవాడిని ఉంచుకుందంట అన్నది. నాకు ఆశ్చర్యం కలగలేదు, నవ్వొచ్చింది. ఫక్కున నవ్వేశాను. నా మాటలు నవ్వులాటగా ఉన్నాయా? అబ్బే అది కాదు, తారా టేస్ట్కి నవ్వొస్తుంది అన్నాను. లలిత వెళ్ళిపోయింది. పిల్లల ఆటల నుండి రావటంతో ఆ విషయం మర్చిపోయాను. రాత్రి పండుకునేటప్పుడు మా వారు కూడా అదే విషయం చెప్పారు. నమ్మక తప్పలేదు. మర్నాడు కాలేజీ నుండి వస్తూ తారా దగ్గరకు వెళ్ళాను. ఓయ్ క్రాంతి, నేనొక్క గొప్పవాడిని ఉంచుకున్నాను, మా ఆయన్ని వదిలేశాను అన్నది నవ్వుతూ. కళ్ళు వర్షిస్తున్నాయి. పిచ్చి పట్టిందా? ఇదమ్మా వరస, పనికి మాలిన వారు అనుకుంటున్నారని ఈవిడ ఇలా బాధపడుతుంది వాళ్ళ వదిన నిష్ఠూరంగా అన్నది. అన్న పిల్లలు చుట్టూ చేరి తమాషా చూస్తున్నారు. అలా వెళ్దామని తనను లేవదీశాను. ఇద్దరం దగ్గరలో ఉన్న పార్క్కి వెళ్ళాం. అసలు సంగతి ఏమిటని అడిగాను.
ఆ మధ్య ఢిల్లీ కాన్ఫరెన్స్కి వెళ్ళాం గుర్తుందా? తార అడిగింది. అవును, మాకు ఆహ్వానం వచ్చింది, మేము రాలేదు. పింకీ చిన్నపిల్ల, నేను వెళ్ళనన్నాను. ఆదర్శ పురుషుడు నా మొగుడు వెళ్ళు వెళ్ళు, నలుగురిని చూడు అంటూ పోరాడు. ఆఖరి క్షణంలో అన్నయ్య కూడా బలవంతం చేసి పింకీని ఉంచుకుంటానంటే బయలుదేరాను. మనమేమీ లక్షాధికారులమా అని ఆయన ప్లేన్లో వెళ్ళమంటే రిజర్వేషన్ లేకుండా బండిలోనే బయలుదేరాను. టీసీలతో చెప్పి ఏదో ఒక ఏర్పాటు చేసుకుందామని. ఒక రాత్రి గడిచింది. టీసీ నేను అడిగిన విషయం పట్టించుకోనే లేదు. ఆ స్టేషన్లో ఘర్షణ పడుతుండగా మా నాన్నగారి చిన్ననాటి స్నేహితులు పలుకుబడి గల వ్యక్తి కలగజేసుకుని అసలు విషయం కనుక్కొని తన కంపార్ట్మెంట్లోకి మార్పించారు. నేను మొహమాటంలో వద్దనబోయినా ఆయన వినిపించుకోలేదు. అదేమిటమ్మాయి, మీ నాన్న గారు పిలిస్తే వెళ్ళవా? నాకు తోచటం లేదు అన్నారు. ఆయనను చూచి టీసీ కుక్కిన పేనులా నమస్కరించాడు. ఫస్ట్ క్లాస్లో ఆయన రెండు రోజుల ప్రయాణం బోరు కొడుతుంది. ఆరోగ్యరీత్యా విమానం ఎక్కకూడదు. ఆయన ఆయాసపడిపోయాడు. ఆయన గుమాస్తా మందులిస్తూ వెంటే ఉన్నాడు. ముగ్గురం పేకాడుతూ ఢిల్లీ వెళ్ళాం. దిగి హాయిగా వెళ్ళిపోకూడదు. లలితతో పాటు దిగిన మరో ఇద్దరిని ఆయనకు పరిచయం చేసి నాకు వచ్చిన సమస్య, ఆయన విడదీసిన చిక్కు అన్నీ చెప్పాను. మా అందరినీ ఆయన సరదాగా ఓ పూట భోజనానికి పిలిచాడు. లలిత అతని ఔదార్యాన్ని పొగిడింది. ఇంద్రులు చంద్రులు అన్నది. ఆయన కారులో ఊరు చూడాలనే కోరిక వ్యక్తం చేసింది. తిరిగాం. ఇక్కడికి వచ్చి నాకు అతనికి సంబంధమని ఒకటేమిటి నోరు రావటం లేదు, బోరుమంది. నాకు మరోసారి జాలేసింది. నీలి వార్తలు, గాలి కబుర్లు శ్రీధర్ ఎలా నమ్మాడు? జవాబు చెప్పక ముఖం తిప్పుకుంది తార. చీకటి పడింది. నేను ఎన్ని రకాలుగా అడిగినా ఒకటే మాట, నా దురదృష్టం పోనివ్వు అంటుంది. ఇద్దరం ఇంటికి వచ్చాం. హాల్లో కూతుర్ని ఎత్తుకుని తారా వదినతో మాట్లాడుతున్నాడు శ్రీధర్. తారా ముఖం తిప్పుకుని లోపలికి వెళ్ళింది. కాసేపు లోకాభిరామాయణం, కాఫీలు అయ్యాయి. మేము బయట నుండి రావటం చూచి విషయం గ్రహించినట్టున్నాడు శ్రీధర్. ఏం చెప్పింది మీ స్నేహితురాలు అన్నాడు. తారా నాకేం చెప్పలేదు, కానీ లలిత విషయం తెలిసినా మీరే ఇలా అనుమానిస్తే? నేను అనుమానించి వెళ్ళగొట్టానని చెప్పిందా? రోషంగా మధ్యలోనే అందుకున్నాడు. అందరూ అనుకుంటున్నారట మీరు విడిపోయారని.
ఈ ఈడియట్ తొందరపాటు వల్ల అనుకుంటున్నారు. నలుగురు నాలుగు మాటలు అనుకుని గుసగుసలాడుతుంటే కాస్త జాగ్రత్తగా ఉండకూడదు? ఈ రూమర్స్ వింటూ నిగ్రహించుకోవటం ఎంత నరకమో అన్నాను. ఆ మాత్రం అనకూడదా? నేను మనిషినే, చికాకులుండవా? ఆ మాత్రం అంటే పరిగెత్తుకొచ్చే మూర్ఖురాల్ని కానని క్రాంతికి బాగా తెలుసు. తుఫాన్లా వచ్చింది తార, ఊపిరి వేగంగా తీస్తూ. ఏమో ఎవడికి తెలుసు, అతనితో తిరిగావేమో అంటాడా? నా తండ్రి కంటే పెద్దవారు, పూజ్యులు, ఆయనతో తిరుగుతానంట ఈయన అనుమానం. రోషంతో ఏదో గొంతుకు అడ్డుపడింది. అందరూ అంటే అంతగా బాధపడరు, కానీ అందరితోనూ ఆత్మీయులు చేరితే? తారా, సెన్స్లెస్గా మాట్లాడకు. చూడు క్రాంతి, మీ స్నేహితురాలి కోపం. అందరూ అన్నవి మీరు నమ్ముతున్నారా, మీరు నమ్ముతున్నారా అంటూ పదిసార్లు రెట్టించింది. అసలే చికాకుగా ఉన్నాను. కొందరు విషపూరితమైన నవ్వు నవ్వుతూ, ఏమో శ్రీకాంత్, ఫలానా పలుకుబడిదారు మీ ఆవిడకు క్లోజట, కాస్త నా పని అంటూ మొదలుపెట్టారు. ఇలాంటివే విని విని విసుగెత్తి ఇంటికి రాగానే కాస్త చికాకు పడిన మాట వాస్తవమే. నన్ను అనుమానించిన ఈ ఇంట్లో నేనుండను తారా అన్నది. పోని ఇండ్లు మారుదాం, వాతావరణం తేలిక చెయ్యాలని అన్నాడు శ్రీధర్. చాలేండి హాస్యం, మీ మెరమెప్పులకు పొంగిపోను, నాకు మండిపోతుంది. చూడు క్రాంతి, తను ఎన్నిసార్లు నన్ను అనుమానించిందో అడుగు. ఇంకా ఏదో చెప్పబోయాడు. చాలేండి ప్రతాపం, బయట తాళం వేస్తారు, కిటికీలు పెద్ద పెద్దవి, దొంగ దూరినా దిక్కులేదు, వెళ్ళండి అన్నది కసురుకుంటూ. నువ్వు రా అన్నాడు. వెళ్ళు తారా, తెలిసిన సంగతేగా, లలిత మాటలు పట్టించుకుంటావా అన్నాను. తారా వదిన నేను భోజనం చేసే వరకు వదలలేదు. నిన్ను వదిలి వస్తాను రా క్రాంతి. శ్రీధర్ స్కూటర్ తీశాడు. మీ ఆవిడకు అనుమానాలని ఇప్పుడే చెప్పావు, వద్దులే బాబు. ఏయ్ ఏమిటే వాగావ్? తారా కోపంగా చూచింది. నేను రిక్షాలో వెళ్ళగలను కానీ మీరు వెళ్ళండి. విష్ you happy night అన్నాను. Thanks చిన్నగా నవ్వాడు శ్రీధర్. కొరకొరా చూచింది తార. వాళ్ల స్కూటర్ వెళ్ళిపోయాక తేలిగ్గా నిట్టూర్చాను. తార అన్నకు వదినకు చెప్పి ఇంటికి వచ్చేశాను. జీవితంలో ఇలాంటి అవమానాలు అనుమానాలు అందరికీ తప్పవేమో అని నేను మావారు అనుకున్నా. రోజుల తర్వాత ఈ అనుమానం తేలికగా తుడిచిపెట్టుకపోలేదని అర్థమైంది. లలిత, తార ఒకే కాలేజీలో పనిచేస్తారు. అక్కడి విసురులు గుసగుసలు భరించలేకపోయింది తార. అందరూ వింత వ్యక్తిని చేసి చూడటం. కాలేజీ కాలం నాటి నుంచి గ్రంథసాంగురాలేనట.
పరీక్ష రోజే ప్రణయం పాకాన పడిందట. తారా విషయం విద్యార్థుల వరకు వెళ్ళిందట. అది భరించలేక రిజైన్ చేసింది. మరో నెల తర్వాత శ్రీధర్ వచ్చి తనకు తిరుపతి కాలేజీలో లెక్చరర్ ఉద్యోగం వచ్చింది, వెళతానన్నాడు. అదేం బంగారం లాంటి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం. మేమిద్దరం ఆశ్చర్యపోయాం. క్రాంతి, స్త్రీలకే సమస్యలన్నీ అని మీరు అనుకుంటున్నారు. ఆఫీస్లో, క్లబ్బుల్లో నా విషయంలో జరిగే ప్రచారాలు వింటుంటే అతని పిడికిళ్ళు బిగుసుకున్నాయి. మూర్ఖుల మాటలకు అంత ప్రాముఖ్యం ఇస్తావా? మూర్ఖులు రోజూ ముఖాలు చూచే మనుషులు. నేను మనిషినే. ఏదో ఒకరోజు ఆవేశంలో ఎవరినో ఒకరిని హత్య చేసినా ఆశ్చర్యపోవద్దు. అందుకే అందుకే ఈ పరిసరాలకు దూరంగా వెళ్ళిపోతున్నాం. అతని మాటల్లోని ఆవేదన వర్ణించలేను. అక్కడ మాత్రం ఇలాంటివి ఉండవా? స్నేహాలకు పరిచయాలకు స్వస్తి చెప్తాను అన్నాడు. ఒక్క మాట ఎంత అనర్థాలను సృష్టించగలదో అర్థమైంది. లలిత లాంటి స్త్రీలే స్త్రీలకు శత్రువులు. హత్యలు కత్తులు పట్టుకు చెయ్యనక్కర్లేదు. ఇది హత్య కంటే ఘోరమైంది. నిజమే, మనిషికి మనశ్శాంతి కావాలి. అది లేనినాడు ఎన్ని ఉన్నా వ్యర్థం. లలిత లాంటి స్త్రీలను ఏమీ చెయ్యలేము. ఏ చట్టమూ శిక్షించలేదు. భారంగా శ్రీధర్ను సాగనంపాం.